అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. సింహరాశి వారు నక్కతోక తొక్కినట్లే రాజయోగం పట్టి 5,000 కోట్లకి అధిపతిగా మారబోతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారు ఏ విధంగా నక్కతోక తొక్కినట్టే 5,000 కోట్లకి ఎందుకు అధిపతి కాబోతున్నారు, ఎలాంటి గ్రహాల యొక్క అనుకూలత వలన రాజయోగం పట్టి వీరికి ధనవంతులు అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి పూర్తి అంశాలనైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క గోచారాన్ని కనుక మనము పరిశీలించినట్లయితే కనుక సింహరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అయితే ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాలు సహజంగా ఉండేదానికన్నా కూడా ఈ సమయంలో కాస్త ఎక్కువగా బాగున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారు ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారబోతున్నారు. రాబోయే రోజులలో కొన్ని శుభయోగాలు పట్టి వీరి జీవితం అనేది పూర్తిగా మారిపోబోతుంది. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి వారైనా ఇక ఇప్పటి నుండి వీరికి రాజయోగం అయితే పట్టి అదృష్టవంతులుగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్ట శక్తుల ప్రభావం అయినా సరే తొలగిపోతుంది ఈ రాశి వారికి. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి అదృష్ట పట్ట యోగం పట్టుతుంది. ఇంతకీ పట్టడానికి అసలు కారణం ఏమిటి అంటే కనుక గ్రహాలు, రాశులు, నక్షత్రాలు ఇవన్నీ కూడా మన జాతకంలోనే ఉండేటువంటివే. మనిషి ప్రతినిత్యం కూడా జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలకి కొన్ని గ్రహాలు, నక్షత్రాలు కారణమని కూడా నమ్ముతూ ఉంటాము. అయితే ఏ రాశి ఉంటుందంటే కొన్ని రాశులకి తగినట్టుగా కొన్ని నక్షత్రాలు, అలానే కొన్ని గ్రహాలు అనేటివి ప్రభావితం అవుతూ ఉంటాయి. అలాగే ఎప్పటికప్పుడు రాశులు, నక్షత్రాలు తమ యొక్క అంటే ప్రదేశాన్ని మారుస్తూ ఉంటాయి. అంటే ఒక రాశి నుండి ఇంకొక రాశికి వెళ్ళడం, అలానే నక్షత్ర గమనం ఒక రాశి నుండి ఇంకొక రాశికి నక్షత్రం కూడా మారడం వంటివి జరుగుతూ ఉంటాయి.
వీటి ప్రభావం వలన ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క విధానంగా ఉంటుంది. ఆయా రాశులను బట్టి, ఆయా నక్షత్రాన్ని బట్టి, ఆ యొక్క రాశులు నక్షత్రాలతో పాటుగా ఆ యొక్క అంటే ఏదైతే మనకు కొన్ని కొన్ని గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల ప్రభావాన్ని బట్టి మనకు అంటే రాజయోగమా దరిద్రమా అనేది అర్థమవుతూ ఉంటుంది. అలా కొన్ని రాశులకి గ్రహాలు పూర్తిగా అనుకూలించి నక్షత్రాలు కూడా ఆ రాశులకి అనుకూలించటం వలన ఇక వారి దశ అనేది మారిపోతుంది. వారు మట్టి ముట్టిన బంగారం కావడంతో పాటు ఏ క్షణమైనా సరే, ఏ రాత్రి అయినా సరే ధనవంతులుగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు అలా ఎలా అవుతామంటే ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఎన్నో న్యూస్లు విన్నే ఉంటాము. రాత్రికి రాత్రే ధనవంతులు అయ్యారు, కోటీశ్వరులుగా మారారు, వీరి దశ మారిపోయింది, వీరికి అదృష్ట యోగం పట్టింది, శని బాధలు తొలగిపోయాయి అని వింటూనే ఉంటుంటాము. అదెలా అంటే ఖచ్చితంగా మనకు గ్రహాలు రాశులు నక్షత్రాలు అన్నీ కూడా అనుకూలించినప్పుడు ఆ దైవ అనుగ్రహం నిండుగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం నిండుగా ఉంటుంది. తద్వారా వారు ఏదైనా సరే వారు రాయని ముట్టినా సరే అది వజ్రం కావచ్చు. అలా ఎప్పుడైనా సరే ఉన్నవారు అంటే దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా కోటీశ్వరులుగా మారడానికి పెద్ద సమయం అయితే పట్టదు. దైవానుగ్రహం ఉంటే మాత్రం. ఆ దైవానుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా మనకు రాశులు నక్షత్రాలు అనేటివి ఉంటాయి. వాటిని ప్రభావం అనేది కూడా ఖచ్చితంగా మన పైన పడుతూ ఉంటుంది. అలా మనకు రాశి నక్షత్రాల యొక్క ప్రభావం, మంచి ప్రభావం మనపైన పడినప్పుడు ఎప్పటికైనా సరే ధనవంతులుగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలానే సింహరాశి వారికి ఈ సమయంలో అలాంటి గోచారమే నడుస్తుంది. అంటే వీరు ధనవంతులు అయ్యేటువంటి యోగం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మరి మేము ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులు అవుతారా అంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే కర్మానుసారంగా వారు చేసుకున్నటువంటి కర్మ అనుసారంగానే ఫలితాలు అయితే ఉంటాయి. వారు ఎప్పుడైనా మంచి చేసే వారికి మంచి జరుగుతుంది. రాశి ఒకటే అయినప్పటికీ బుద్ధి మాత్రం ఒకటి కాదు. కొంతమంది అంటే అందరి బుద్ధి ఒకేలాగా ఉండదు. సో వారు చేసుకున్నటువంటి మంచి కార్యక్రమాలు ఏవైతున్నాయో, పుణ్యాలు ఏమున్నాయో అవి ఈ సమయంలో ఎదురుపడతాయి. అంటే చేసినటువంటి పూజలు పునస్కారాలు, అలానే మూగజీవులకి ఆహారం పెట్టడం, పేదవారికి ఆహారం పెట్టడము, ఉన్న వాటిలో అందరికీ కూడా అంటే మనకున్నంత దానిలో ఇతరులకి దానం చేయడం, ఇతరుల మనసుని ఏమాత్రం కూడా నొప్పించకుండా బాధ పెట్టకుండా నడుచుకోవడం, ఇలా చాలా రకాలైనటువంటి అనేటువంటి నియమాలు అయితే ఉంటాయి. చాలా రకాల నియమాలు అయితే ఉంటాయి. దానితో పాటుగా ఎన్నో రకాలైనటువంటి అంటే మనకు మనం చేసుకున్నటువంటి కర్మలను అనుభవించేటువంటి కూడా ఉంటాయి. ఎవరైతే పుణ్యాలు చేసుకొని దాన ధర్మాలు చేస్తూ ఎవరైతే మంచి స్థాయికి ఎదిగి ఉన్నారో అలాంటి వ్యక్తులకి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో. ఇక ఈ సమయంలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి అని చెప్పుకోవచ్చు. ఇక ఏ క్షణమైన ధనవంతులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. వీరికి అదృష్ట యోగం అనేది ఈ సమయంలో చాలా ఎక్కువగా ఉంది. ఈ యొక్క అదృష్ట యోగం వలన వీరు అద్భుతంగా మంచి స్థాయికి ఎదుగుతారు. గోచారం అనేది వీరికి చాలా బాగుంటుంది. ఇక వీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది ఈ సమయంలో. అయితే మీరు ఈ సమయంలో ఎలాంటి వ్యాపారాలు చేసుకోవాలి, ఎలాంటివి చేస్తే కలిసి వస్తాయి అంటే గనక, ఒకవేళ మంచి స్థాయిలో అంటే ఒక వ్యాపారం, ఒక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు కదా అనుకున్నట్లయితే వారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఎక్కువగా కలిసి వస్తుంది. వారికి మంచి వ్యాపార స్థాయిలు అంటే లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నట్లయితే ఆ వారికి మాత్రం విపరీతమైనటువంటి రాజయోగం పట్టే అవకాశం అయితే ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి అలానే అంటే భూముల పైన, ఇళ్ళ పైన అంటే కొంతమంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, లేదా ఫ్యూచర్ ప్లానింగ్ కోసం అని ఇన్వెస్ట్ చేస్తుంటారు కదా, అలాంటి ఇన్వెస్టర్లకి కూడా ఈ సమయంలో కలిసి వస్తుంది. అలా ఎవరైతే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇళ్ళ పైన, భూమి పైన ఇన్వెస్ట్ చేస్తారో వారికి ఎక్కువగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి కూడా ఏ క్షణమైనా ధనవంతులుగా మారవచ్చు. అంతేకాకుండా ఖచ్చితంగా వీరు ఏదైనా మంచి వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నట్లయితే, లేదా ఒక మంచి స్థాయిలో ఉండాలి, ఒక మంచి వ్యాపారాన్ని మనం చెయ్యాలి అనుకున్నట్లయితే గనక ఆ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఈ సమయంలో విజయవంతం అవుతుంది. ఖచ్చితంగా వీరికి అద్భుతమైనటువంటి గోచారం కూడా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. ఇలా వీరు ధనవంతులుగా కూడా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్ట యోగం అనేది కూడా కలిసి వస్తుంది. తద్వారా వీరికి ఏదో ఒక మార్గం అయితే తెరుచుకుంటుంది. అంటే ఇదివరకు ఎంత కష్టాలు పడిన చేతిలో చిల్లి గవ్వలేకపోయినా, ఏ పని చేయాలి ఏం చేయాలో తోచలేకపోయినా సరే, అలాంటి వారికి కూడా అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపిస్తాడు ఆ పరమేశ్వరుడు. ఏదో ఒక దారిని తెరిపించి ఆ లక్ష్మీదేవి కూడా వెన్నంటే ఉండి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఇలా సింహరాశి వారికి 5,000 కోట్లకు కూడా అధిపతిగా మారే అదృష్టం అయితే ఈ సమయంలో ఉంది. అలా అని చెప్పి ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే మాత్రం ఏది రాదు. కష్టపడుతూ పని చేయాలి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఆశించాలి. అంతే తప్ప ఏది పని చేయకుండా డబ్బులు రావాలి అని ఎప్పుడు కూడా ఆలోచించకూడదు.
అలా ఆలోచించిన అది ఎప్పటికీ కూడా మనకు కలిసి రాదు. కనుక మనం ఏదైతే అంటే ఒక గోల్డ్ పెట్టుకొని దాన్ని రీచ్ అవ్వాలనుకుంటున్నామో దానికి తగినటువంటి కష్టం, శ్రమ తప్పకుండా అవసరం. కాబట్టి కుంభరాశి వారికి కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఖాళీ సమయంలో సినిమాను చూడవచ్చు. అయినప్పటికీ మీరు ఈ సినిమాను చూడడం వల్ల సమయం వృధా చేస్తున్నాము అని భావనలో ఉంటారు. వరుసపెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతికి మరింత ఒప్పించటం బహు కష్టతరం కావచ్చు. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉన్నట్లయితే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయ, ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనులు చేయండి. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేనిచో మీ ధనం దొంగిలి.